game changer చిత్రానికి గాను నిర్మాత dil raju global star Ram Charan తేజ్కి shocking రెమ్యూనరేషన్ ఇచ్చారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్న నేపథ్యంలో ఆ షాకింగ్ రెమ్యూనరేషన్ ఏంటి అంటే రామ్ చరణ్ కెరియర్లో ఎప్పుడూ తీసుకోనంత ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్నారా లేదా ఏ చిత్రానికి తీసుకోనటువంటి తక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్నారా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
game changer చిత్రానికి గాను గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి dil raju గారు షాకింగ్ రెమ్యూనరేషన్ ఇచ్చారు, అలాగే రామ్ చరణ్ గారు షాకింగ్ రెమ్యూనరేషన్ తీసుకున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ రామ్ చరణ్ గారి రెమ్యూనరేషన్ ఎంత అంటే ఏం చెప్తారు?
మనకు తెలుసు గేమ్ changer అనే సినిమా ఎప్పుడో మొదలైంది, మూడేళ్ల మూడేళ్ల క్రితమే మొదలైంది అని చెప్పాలి.
అవును.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ అనుకుంటా ఈ షూటింగ్, రెగ్యులర్ షూట్ మొదలైంది. అంటే మూడేళ్ళు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, మూడేళ్ళు పైనే. దానికి కారణాలు మనకు తెలుసు. మధ్యలో ఆయన ఇండియన్ టూ అనే సినిమాకి మళ్ళీ చేయాల్సి వచ్చింది శంకర్ గారు, మళ్ళీ ఆ ప్రాజెక్టులోకి వెళ్ళారు దీన్ని ఆపి. దానివల్ల ఏమైందంటే Dil Raju కి ఆయనకి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ బాగా పెరిగిపోయింది ఈ డీలే అవ్వటం వల్ల. సో ఏ ప్రొడ్యూసర్ అయినా కూడా ఫైనాన్స్ తీసుకుని వస్తాడు, ట్యాక్స్ ఇష్యూస్ వీటి అన్నీ ఉంటాయి కాబట్టి. సో దాంతో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ రేట్లు బాగా పెరిగిపోతాయి. సో ఇప్పుడు ఆయన మన మూడేళ్ల పైనుంచే ప్రొడక్షన్లో ఉండటం వల్ల Dil Raju కి తడిపి తడిసి మోపెడు అయ్యిందంటాం కదా, అట్లా అయింది ఆయన cost of production.
Okay
So రెండు వందలు రెండు వందల యాభై కోట్లు అనుకున్నది మూడు వందల యాభై కోట్లు దాటేసింది అనే ఒక టాక్ అయితే ఉంది.
ఓకే
సో వాళ్ళు అఫీషియల్గా బయట పెట్టరు కాబట్టి కేవలం పాటలకు నాలుగు పాటలు ఉంటే నాలుగు పాటలకి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అయింది అంటున్నారు, ఓన్లీ పాటలకే
ఓకే అంటే శంకర్ గారి చిత్రాలంటేనే పాటలకి భారీగా సెట్టింగ్స్ ఉంటాయి, దానికి తగినట్లుగా భారీగా ఖర్చులు ఉంటాయి.
ఉంటాయి. అవును. సో అట్లాగే మరి పాటలకి నాలుగు పాటలకి డెబ్బై ఐదు కోట్లు అంటే ఒక సినిమా బడ్జెట్ కదా, పెద్ద హీరోతోటే పెద్ద సినిమా తీయచ్చు.
సో ఎగ్జాక్ట్లీ.
సో రవితేజ లాంటి వాళ్ళతో రెండు సినిమా తీసేయచ్చు అది. సో అలాంటిది మరి అంత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోవటం, దీంతో తమ ఇద్దరు కూడా అటు హీరో ఇటు డైరెక్టర్ ఇద్దరు కూడా తమ రెమ్యూనరేషన్ని కుదించుకున్నారు అనేటువంటి ఒక సమాచారం ఇప్పుడు బయటకు వచ్చిందనమాట.
ఓకే.
ఇద్దరు కలిపి యాక్చువల్గా అయితే పుష్ప టూకి మన అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ నూట యాభై కోట్లని, రెండు వందల కోట్లని, అదే మన ఆర్కే గారు ఏవైనా ఆంధ్రజ్యోతి ఆర్కే గారు మూడు వందల కోట్లని రాశారు.
రెండు వందల డెబ్బై కోట్లని,
సో అంత కా కాదు కానీ సో నూట యాభై కోట్లు దాకా ఆయన అందు అందుకున్నాడు అనేది తెలుస్తూ ఉంది. ఎందుకంటే దాంతో ఫ్రాంచైజీస్ కూడా కొలాబరేట్ అయ్యాయి. అవి అల్టిమేట్గా ప్రొడ్యూసర్స్కే వెళతాయి కానీ యాభై కోట్ల దాకా వాటి వల్ల వచ్చిన బ్రాండ్స్ ఉన్నాయి కదా సినిమాలో, చాలా చోట్ల చాలా బ్రాండ్ల ఉత్పత్తులు మనకు కనిపిస్తాయి.
అవును.
సో వాళ్ళ ద్వారా యాభై కోట్ల దాకా వచ్చింది. ఇది కూడా వీళ్ళ రెమ్యూనరేషన్లో కొంత షేరింగ్ వెళుతుంది అనేది బయటకు వచ్చింది. అట్లా దాదాపు నిజమా అది ఏంటో తెలియదు కానీ నూట యాభై కోట్లు అయితే హీరోకి అందినాయి అని చెప్పుకున్నారు. సో ఇప్పుడు మరి కనీసం ఒక వంద కోట్లైనా ఉంటాయా గేమ్ చేంజర్కి రామ్ చరణ్కి అని ఒక టాపిక్ నడుస్తూ ఉంది. అయితే మనకు అందినటువంటి సమాచారం ప్రకారం, ఇన్సైడ్ సోర్సెస్ ప్రకారం హీరోకి డైరెక్టర్కి కలిపి, అంటే శంకర్ గారికి కలిపి వంద కోట్లు, వాళ్ళిద్దరు రెమ్యూనరేషన్ కలిపి. మామూలుగా అయితే శంకర్ గారి రెమ్యూనరేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే స్టార్ ఎంత తీసుకుంటే ఒక్కోసారి ఆయన కంటే కూడా ఈయన రెమ్యూనరేషన్ ఎక్కువ ఉంటుంది. ఎక్సెప్ట్ రజనీకాంత్, విజయ్ లాంటి వాడు తప్పితే మిగతా ఆయన ఎవరితో అయితే సినిమాలు చేశాడో ఈయన రెమ్యూనరేషన్ ఎక్కువ హీరోల కంటే కూడా, అలాంటి పరిస్థితి.
ఓకే.
సో కానీ ఈ సినిమాకి వచ్చేటప్పటికి హీరోకి ఆ వంద కోట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ హీరోది, థర్టీ ఫైవ్ పర్సెంట్ డైరెక్టర్ది అని అని ఒక ఒకటి బయటకు వచ్చింది ఒక సమాచారం.
ఓకే.
అంటే దాన్ని బట్టి మనకి ఏం అర్థమైందంటే సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ రామ్ చరణ్కి, thirty five crores Shankar గారికి అందాయి అనేది ఇప్పుడు మీడియాలోకి వచ్చినటువంటి ఒక సమాచారం.
Thirty five crores
అరవై ఐదు కోట్లు అంటే మరి మూడేళ్ల పాటు ఒక సినిమా వేరే సినిమా చేయకుండా ఆయన మధ్యలో ఆచార్య చేసినప్పటికీ కూడా, సో ఈ సినిమా సోలో హీరోగా చేసినట్టు ఈ సినిమాకి ఆయన అంత టైం వెయిట్ చేయటం కూడా మరి తక్కువేనా అనుకోవాలి. అదే అదే నిజమైతే కనుక అరవై ఐదు కోట్లు ఇవ్వటం అయితే తక్కువగానే తీసుకుంటున్నాడు అని ఇండస్ట్రీ వర్గాల వాళ్ళే అనుకుంటూ ఉన్నారు.
ఓకే.
నిజంగా అంత తక్కువ తీసుకుంటున్నాడా, అరవై ఐదు కోట్లైనా రామ్ చరణ్ తీసుకుంటుంది అనేది ఇండస్ట్రీ వర్గాలు చెప్పుకుంటూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా అంటే సినిమా ప్రస్తుతం మనకు తెలుసు, మూడు పాటలు రిలీజ్ చేశారు, ట్రైలర్ కూడా రిలీజ్ అవుతూ ఉంది. అయితే ఆశించిన రీతిలో, ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో ఒక బజ్ అయితే క్రియేట్ కాలేదు. నిర్మాతని దృష్టిలో పెట్టుకొని వీళ్ళిద్దరూ కూడా, దర్శకుడు హీరో కూడా వాళ్ళ రెమ్యూనరేషన్ తగ్గించుకున్నారు అనేది ప్రస్తుతానికి వినిపిస్తున్నటువంటి మాట.
ఓకే.
ఒకవేళ సినిమా కనుక బ్లాక్ బస్టర్ హిట్ అయితే, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఫిగర్స్ కనుక బాక్సాఫీస్ దగ్గర నమోదైతే కనుక మళ్ళీ dil raju వాళ్ళకి ఎంతో కొంత ప్రాఫిట్స్ తనకు అందితే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత మళ్ళీ షేర్ అందజేస్తాడు అనే టాక్ కూడా నడుస్తోంది. అంటే గతంలో ఆయన అలాంటి చేశాడు dil raju. సో ఫస్ట్ ఒకటి అనుకున్న రెమ్యూనరేషన్కి మించి సినిమా కనుక బాగా లాభాలు చేసుకొస్తే అందులో ఎంతో కొంత షేర్ మళ్ళీ వాళ్ళకి పంచిన సందర్భాలు ఆయనకున్నాయి. సో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. రేపు సినిమా కనుక ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయితే మళ్ళీ ఎంతో కొంత షేరు ప్రాఫిట్లో షేర్ ఇస్తాడు ఆయన అనేది కూడా ఒకటి నడుస్తూ ఉంది. మరి చూడాలి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఏంటి నిజంగానే ఈ రెమ్యూనరేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం. అంటే ఈ మధ్యకాలంలో ఈ రెమ్యూనరేషన్ అనేది ఒక పెద్ద పాయింట్ లాగా వస్తూ ఉంది ప్రతి ఒక్కళ్ళు. అంటే మరి పుష్ప టూ తర్వాత ఇన్సిడెంట్ తర్వాతనే దీనికి రెమ్యూనరేషన్ కూడా ఒక అంశంగా వస్తుంది. మనం చూసాం, అభిమానులను దోచుకొని వాళ్ళ జేబులు కొలగొట్టి వీళ్ళు జేబులు నింపుకుంటున్నారు, సినిమా సినిమాకి వాళ్ళ రెమ్యూనరేషన్ పెంచేసుకుంటున్నారు హీరోలు.
అవును,
వాళ్ళ రెమ్యూనరేషన్ తోటి నాలుగైదు సినిమాలు తీసేయచ్చు, మరి ఇంత ఎక్కువ అని కొంతమంది అంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎక్కువగా ప్రశ్నిస్తూ ఉన్నారు. మేమే ఈజీ మనీ అని చెప్పి రాజకీయాల్లోకి వస్తే మాకంటే వీళ్ళు ఈజీ మనీగా వీళ్ళు సంపాదిస్తున్నారని బాధ కావచ్చు వాళ్ళకి. అంతే కదా, ఇవాళ చాలామందికి అదే కదా, ఈజీ మనీ అంటే కష్టపడకుండా తొందరలో చాలా ఫాస్ట్గా సంపాదించే ఒక వృత్తి అని కూడా అనకూడదు కదా.
అవును,
రాజకీయాలు దానికి ఒక మార్గం అనే అది వినిపిస్తూ ఉంటుంది. సో కొంత అలా జలసి అనేది సహజమే కదా వాళ్ళకుంటాం, మాకంటే ఎక్కువ సినిమా వాళ్ళు సంపాదిస్తారా అనే ఒక జలసి ఉంటుంది. ఆ జలసితోటి వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. సో ఏదైనా ఇక్కడ మార్కెట్లో ఏదైనా సరే డిమాండ్ అండ్ సప్లై సూత్రమే వర్తిస్తుంది. ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకోవడానికి వీళ్ళెందుకు వెనకడతారు? సో కొంతమంది మాత్రం సినిమా సినిమాకి ఎంత పెంచుకోవాలి. ఇప్పుడు ఎవరైనా ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఈవెన్ ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా వాళ్ళకి సంవత్సరానికి సంవత్సరానికి ఎంతోకొంత పెరుగుతూనే ఉంటుంది కదా, ఇంక్రిమెంట్ల రూపంలో. ఎంప్లాయీస్కి అయితే ఇంక్రిమెంట్లు అంటారు, వాళ్ళకి ఇంకేవో ఉంటాయి, బెనిఫిట్లు ఉంటాయి, అవి పెరుగుతూనే ఉంటాయి, టర్మ్కి టర్మ్కి పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా వీళ్ళు కూడా వీళ్ళు చేసేది సంవత్సరంలో ఒక్కోసారి సంవత్సరానికి ఒకటో లేదా రెండేళ్ళకి ఒకటో చేస్తారు. ఆబ్వియస్లీ నెక్స్ట్ సినిమాకి ఎంతో కొంత పెరుగుతుంది వాళ్ళది. అదే పెద్ద హిట్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా రెమ్యూనరేషన్ వీళ్ళు అడగకుండానే నిర్మాతలే మేము అంత ఇస్తాం, పోయినసారి ఇంత తీసుకున్నారు, ఈసారి మేము ఇంత ఇస్తామని అట్లా ఇచ్చేవాళ్ళు వెంటబడుతున్నారు కాబట్టి వాళ్ళు పెరుగుతూ వస్తున్నాయి. ఇక్కడే కాదు అక్కడ కూడా అంతే, నార్త్లో అయినా అంతే, ఇంకొక ఫీల్డ్లో అయినా అంతే. ఇది కేవలం తెలుగు చిత్ర పరిశ్రమకే పరిమితమైనటువంటి వ్యవహారం కాదు రెమ్యూనరేషన్ అనేది, అన్ని చోట్ల ఉండేది డిమాండ్ అండ్ సప్లై అంతే ఇక్కడ.
Okay okay sir, thank you so much.
Thank you.